నమస్తే, welcome to YR TV. This is Tanvi. 2 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్ర ప్రచారంలో 50,000 ఉద్యోగాలు తెలంగాణలో నిరుద్యోగులకు ఇచ్చిన అని చెప్పేసి చెప్పడం జరిగింది అక్కడ. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఝాన్సీ ఇన్కాల్లో ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడదాం.
హలో.
హలో
హలో, చెప్పండి.
హలో ఝాన్సీ అండి మాట్లాడేది?
అవునండి, చెప్పండి.
నేను YRTV నుంచి తన్విని మాట్లాడుతున్నా.
ఓకే, చెప్పండి తన్వి గారు.
సో మొన్న రేవంత్ రెడ్డి మహారాష్ట్ర ప్రచారంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పడం జరిగింది. సో విన్నారా ఇది, ఈ వార్త విన్నారా?
ఆ! విన్నానండి. విన్నాను విన్నాను.
సో దానికి మీరు ఏం సమాధానం చేస్తారు?
కన్న తల్లికి గంజి పోయినోడు చిన్నమ్మకి బంగారు గాజులు చేస్తానంటే ఎవరైనా నమ్ముతారా? సేమ్ రేవంత్ రెడ్డి మాటలు కూడా గట్లనే ఉన్నాయి. తెలంగాణ నిరుద్యోగులకి ఒక్క ఉద్యోగం అని ఇచ్చిండా? గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకి ఈయన ఎగ్జాములు చక్కగా నిర్వహించడం అది కూడా చేతనైతలేదు ఈయనకి. ఇంకా నేను 50,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తున్నాడు. ఆయన నిరుద్యోగులు వాళ్ళ కాళ్ళకి బల్పం కట్టుకొని ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు అధికారంలో తీసుకొచ్చిర్రు. ఎక్కడనో అడుగంటిపోయింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ ని ఈ రోజు అధికారంలోకి తీసుకొచ్చింది కేవలం నిరుద్యోగులు మాత్రమే. అట్లాంటి నిరుద్యోగులకి రేవంత్ రెడ్డి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండంటే మెగా డిఎస్సి అని చెప్పిండు. 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పి కేవలం 5,973 తోని దగా డిఎస్సి వేసిండు.
ఓకే.
గ్రూప్ 1 లా 60 పోస్టులు, కేవలం 60 పోస్టులు పెంచి గ్రూప్ 1 నోటిఫికేషన్ కి ఎగ్జామ్ పెట్టిండు. అది కూడా ఎట్లా పెట్టిండంటే కోర్టు కేసులు ఉన్నాయి దాని మీద.
ఓకే.
ఆ కోర్టు కేసులు ఉన్నా కూడా పట్టుబట్టి పెట్టినా పట్టుబట్టి పెట్టినా అని సభలలో చెప్పుకో తిరుగుతుండు. అయ్యా రేవంత్ రెడ్డి, పట్టుబట్టి పెట్టడం కాదయ్యా, పర్ఫెక్ట్ గా పెట్టడం నేర్చుకో. నీ పోస్టులు అమ్ముకున్నాడు కాబట్టి అందుకే ఆయన పోస్టులు అమ్ముకున్నాడు, అందుకే అన్ని కేసులున్నా టీజీపీఎస్సీ అన్ని అవకతవకలు చేసినా కూడా అంత ఖచ్చితంగా ఎందుకు ఎగ్జామ్ నిర్వహించాలి? పోస్టులు అమ్ముకున్నాడు, ముమ్మాటికి పోస్టులు అమ్ముకున్నాడు కాబట్టే ఇప్పుడు ఇంత ఖచ్చితంగా ఎగ్జామ్స్ నిర్వహించి తెలంగాణ నిరుద్యోగులు పొట్టగొట్టిండు ఈ పెద్ద మనిషి. ఆ గ్రూప్ 2 3లో, గ్రూప్ 2లో 2,000, గ్రూప్ 3లో 3,000 పోస్టులు పెంచుతున్న రేవంత్ రెడ్డి గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ కి ఎగ్జామ్ నిర్వహిస్తున్నాడు. ఎక్కడిచ్చిండు ఆయన ఉద్యోగాలు? ఎవరికి ఇచ్చిండు? మహారాష్ట్ర ప్రజలారా, మీరు ఈ తుపాకీ రామన్న మాటలు నమ్మి కాంగ్రెస్ కి పట్టం కడితే మీ బతుకులు ఆగమైతాయి. సో మీరు వేయొద్దు. కాంగ్రెస్ అంటేనే అలవి కాని హామీలు, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొచ్చేదే ఈ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఎవరికి న్యాయం చేసిందయ్యా? ఎవరికి న్యాయం చేసింది? నిరుద్యోగులకి ధర్నా చేసే స్వేచ్ఛ లేదు. ఈ ముఖ్యమంత్రి నియంత పోకడాలకు పోతున్నాడు. ఈయన ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడు. బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళ బ్రతుకుల్ని తొక్కేస్తున్నాడు. అగ్రకుల అహంకారమే చూపిస్తున్నాడు. ఆయన సీఎం అనే మర్చిపోయి ఒక రాజులాగా ప్రవర్తిస్తున్నాడు.
ఓకే.
రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఒక బానిసలాగా ఈయన భావిస్తున్నాడు. ఈయన కేవలం అధికారమే ధ్యేయంగా పెట్టుకున్నాడు కానీ రాష్ట్ర బాగోగులు కోసం ఏమాత్రం ఆలోచన లేదు.
ఓకే.
రాష్ట్ర పరిపాలనను గాలికి వదిలేసి ఈ రోజు మహారాష్ట్రకు పోయి ప్రగల్భాలు పలుకుతున్నాడు అక్కడ.
అంటే తెలంగాణలో నిరుద్యోగులకి 50,000 ఉద్యోగాలు ఇవ్వలేరంటారా మరి?
ఎక్కడిచ్చిరండి? నేను చెప్తున్నా కదా, డిఎస్సిలో కేవలం 5,973 పోస్టులు పెంచిండు. అది ఎంత అన్నాడు? 25,000 మెగా డిఎస్సి అని కేవలం 5,000కి కుదించిండు.
అవును.
గ్రూప్ 1 లా 60 పోస్టులు పెంచిండు. గ్రూప్ 2, 3 లో ఒక్కగాను ఒక్క పోస్ట్ కూడా పెంచలేదు. మేము ఎంత ధర్నాలు చేసినాము, మీరు ఎన్ని నిరసనలు తెలిపినాము, ఎన్ని చేసినాము, కనీసం స్పందించిరా?
ఓకే.
లాస్ట్ కి రోడ్ల మీదకి వచ్చి అవుట్ ఆఫ్ సిచ్యువేషన్ వస్తే తీసుకుపోయి తూతు మంత్రం చర్చలు జరిపించి ఉండు. ఏం చేసిండు? టీజీపీఎస్సీ మహేందర్ రెడ్డి స్టూడెంట్స్ ఇంత ఘనం నిరసనలు తెలుపుతుంటే, ఇంతమంది బాధపడి ఇంతమంది ఏడుస్తుంటే అంత అర్ధనాదాలు వినిపించలేదు. కానీ కేవలం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఫోన్ చేసి మాట్లాడంగానే వెంటనే పోస్ట్ పోన్ చేసిర్రు. అంటే ఇక్కడ ఏముంది?
ఓకే.
ఇక్కడ ప్రజాస్వామ్యం ఎట్లా అనిపిస్తుంది? కూని అయిపోయింది కదా ప్రజాస్వామ్యం. ప్రతి ఒక్క వ్యవస్థ ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మ అయిపోయింది ఈ రోజు. I request people of Maharashtra not to believe in the fake promises given by Congress party. Congress party failed in Telangana state in every aspect, especially in unemployment.
Okay.
Okay na? So Congress brought nothing to Telangana except emergency during Indiramma Gandhi. So please, I request my people of Maharashtra not to vote for Congress party and vote for development, not for destruction. So ఎందుకు చెప్తున్నానంటే తన్వి గారు, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్క వర్గంలో ప్రతి ఒక్క వర్గం ఈ రోజు రోడ్ల పైనకు వస్తుంది.
Okay.
ప్రతి ఒక్కరు అర్థనాదాలే ఉన్నాయి కానీ ఎవరన్నా ఈ పరిపాలనలో సంతోషంగా ఉన్నామన్న పేరు వచ్చిందా అసలు?
మీరు సంతోషంగా లేరని మీరు చెప్తున్నారు కానీ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు, అక్కడ ఉన్న నిరుద్యోగులకు మేము 50,000 ఉద్యోగాలు ఇచ్చాము, ఒకవేళ మీరు నమ్మకపోతే నేను నిరూపిస్తాను కూడా చెప్పడం జరిగింది కదా మరి.
ఎక్కడ చూసా మీరు? ఏంది నిరూపిస్తాడా? దమ్ముంటే రేవంత్ రెడ్డిని అశోక్ నగర్ చౌరస్తాకి రమ్మనండి, నిరుద్యోగులతో చర్చ జరిపించి ఈ మాట చెప్పమనండి. ఎవరికి చెప్తున్నాడు? ఎవరికి చెప్తున్నాడు ఈయన కాకమ్మ కథలు? ఇంకెంతమందిని ఇట్లా మోసం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ అనేది కేవలం అధికారమే ధ్యేయంగా పెట్టుకొని తిరుగుతున్న పార్టీ. ఈ రాష్ట్ర ప్రజల్ని కాదు, దేశ ప్రజల్ని కూడా నాశనం చేద్దామని ఈ రోజు బయటికి వెళ్తుంది. ఇవన్నీ ఎవరు భారతదేశంలో పిచ్చోళ్ళు కాదు, తెలంగాణ రాష్ట్రంలో అంతకన్నా కాదు. ఇలా తప్పుడు మాటలకి, తప్పుడు ప్రచారాలకి నమ్మి ఎవరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు. ఎందుకంటే దాని చరిత్ర అంతే ఉంది, హిస్టరీ రిపీట్స్ అంటారు చూసినావా, సేమ్ అదే విధంగా ఎమర్జెన్సీ పీరియడ్ ని తలపించేలాగా ఉంది ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం మొత్తం.
అవును.
ఎట్లుంది, మొత్తం నిర్బంధంలోనే ఉంది కదా, ఎవ్వరు మాట్లాడే స్వేచ్ఛ లేదు. ప్రొటెస్ట్, రైట్ టు ప్రొటెస్ట్ అనేది ఫండమెంటల్ రైట్, దాన్ని కూడా వయలేట్ చేస్తుంది ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. Right to freedom of expression, right to freedom of speech and expression, ఇది కూడా ఫండమెంటల్ రైట్.
okay.
ఎవడన్నా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే, ఎవడన్నా ఏదైనా చేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఇదేనా ప్రజాపాలన? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మేనిఫెస్టో కవర్ పేజ్ మీదనేమో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అన్న ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇంటింటా దౌర్భాగ్యమే, ప్రతి చోట దౌర్జన్యమే, ఎటు చూసినా రేవంత్ అన్న పాలననే ఉంది. కానీ ఎవరికి న్యాయం జరుగుతలేదు. ప్రతి ఒక్కరు ఏడుపు అర్తనాదాలే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి, ప్రభుత్వంలో ఉన్నాయి.
ఓకే.
వీళ్ళకి పరిపాలన చేత కాదు, రేవంత్ రెడ్డి పరిపాలన దక్షుడు కాదు, ఆయన ఏంది చదువుకున్నాడు కూడా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఏదో అట్లా తూతు మంత్రంగా చదివి వచ్చినోడు.
ఓకే.
ఇక సమస్యల మీద ఆయనకు అవగాహన ఎట్లుంటది? ఆయన ధ్యేయం ఒకటే, ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అయినాడు. ఇక ఎట్లా మొత్తం ఎటు చేసినా ఇప్పుడు నన్ను ఎవడు ఏం చేయలేడు అన్నట్టు అందరినీ ఈ రోజు రోడ్డుకి ఈడుస్తున్నాడు. ప్రతి ఒక్క కుటుంబంని, ప్రతి ఒక్క వర్గాన్ని ఏడిపిస్తున్నాడు. ఈ రోజు ఎవ్వరు కూడా హ్యాపీగా ఉన్నది లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి నిరుద్యోగులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆయనకి ఇంకా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో ఆయన కనీసం సర్పంచ్ కి కూడా గెలవడని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఓకే. కానీ మీరే కదా ఓట్లేసి గెలిపించుకుంది. 50% నిరుద్యోగులు ఉన్నారు కదా.
నిరుద్యోగ అంటే ఇప్పుడు ఎవరైనా సరే మెగా డిఎస్సి అన్న 2000 ఉద్యోగాలు, 25,000 ఉద్యోగాలు ఇస్తాము మెగా డిఎస్సి తోని, గ్రూప్ 2 లో 2000, గ్రూప్ 3 లో 3000 ఇస్తాని ఆ యూత్ డిక్లరేషన్ వాళ్ళ సోనియా ఏంది మన ప్రియాంక గాంధీని ఆమెను తీసుకొచ్చి యూత్ డిక్లరేషన్ అని ఇట్లా అన్ని ఫేక్ హామీలు ఇచ్చిర్రు.
ఓకే.
అప్పుడు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి గ్రూప్స్ మీద. సో ఇక స్టూడెంట్స్ ఏం చెప్పారంటే ఇలా అలవి కాని హామీలకి నమ్మి మోసపోయినాం అంటున్నాం కదా, మోసపోయినాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు మాకు తెలిసింది ఆయన అధికారం చేపట్టిన 7-8 నెలలలోనే మాకు ఆయన నిజ స్వరూపం ఏదో తెలిసిపోయింది. ఇంకా జన్మలో ఎవడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యడు.
ఓకే.
అందులో రేవంత్ రెడ్డి అనేట ఆయనకు మాత్రం సర్పంచ్ కి కూడా ఆయన పనికిరాడు, గెలవడని నేను చెప్పగలుగుతున్నా. ఎందుకనంటే ఆయన చేసిన అరాచకాలు అట్లున్నాయి. రజాకార్లని మైపర్పించే విధంగా ఉంది ఈరోజు రేవంత్ రెడ్డి పాలన. ఆ రోజు రజాకార్ల పాలనని మనం చూడలేదు, కానీ ఇప్పుడు మనకు చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈయన రజాకార్ల రూపంలో
గతంలో ఎప్పుడైనా 144 సెక్షన్ మీరు చూసి ఉన్న అమలు అయినప్పుడు చూసినారా ఝాన్సీ గారు? ఎందుకంటే అప్పుడు కూడా కొన్నిసార్లు నిరుద్యోగులు రోడ్డుపైకి రావడం జరిగింది.
144 సెక్షన్ ఎందుకు పెట్టిండంటే నిరుద్యోగులు చేసే అడిగే ప్రశ్నలకి, నిరుద్యోగులు చేసే, ఇప్పుడు మాకు ఇష్యూస్ ఉన్నాయి, ఆయన దగ్గర తప్పులు ఉన్నాయి, మన నోర్లు మూపేయాలంటే ఏం చేయాలి? 144 సెక్షన్ పెట్టాలి, కేసు పెడితే వీళ్ళు ఎవ్వరు బయటికి రారని తప్పించుకొని తిరుగుతుండు. ఇట్లా ఇట్లా ఎన్నాళ్ళు భయపెట్టుకుంటూ తిరుగుతావు, ఎన్నాళ్ళు ఇట్లా సెక్షన్ పెట్టుకుంటూ తిరుగుతావు, ఏదో ఎప్పటికీ తిరగలేవు కదా. ఈ 20 తారీఖు 144 సెక్షన్ అనేది అయిపోతది, దాని తర్వాత ఇంకెన్ని పెడతావు 144 సెక్షన్? ఆ 144 సెక్షన్ పెట్టి బయటికి రాకుండా ఆపగలుగుతావేమో గానీ మాలో ఉన్న బాధని, మాలో ఉన్న కోపాన్ని నువ్వు ఆపగలవా అని ప్రశ్నిస్తా ఉన్న రేవంత్ రెడ్డిని.
ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు 9వ తారీఖు వస్తే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1 year కాబోతుంది. వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు.
ఏం సెలబ్రేషన్స్ చేస్తారు? ఏం ముఖం పెట్టుకొని సెలబ్రేషన్స్ చేస్తారు? ఎవరికి, ఏ వర్గానికి న్యాయం చేసిండని సెలబ్రేషన్ చేస్తారు? నిరుద్యోగులకి న్యాయం చేసిండా? నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చిండా? ఎన్ని అవకతవకలతో టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ నిర్వహిస్తుంటే కనీసం దాని ప్రక్షాళన చేసిండా? స్టూడెంట్స్ అర్తనాదాలను విన్నాడా? వాళ్ళ రిక్వెస్ట్లను విన్నాడా? నియంత పోకడలకు పోతుండు. ఇది ఈ దేనికోసమైనా విజయోత్సవ ప్రోగ్రాములు చేసుకుంటాడు. ఇట్లా నిరుద్యోగులని గోస ఊడ్చినా, నిరుద్యోగులను అందరినీ రోడ్డు మీదకి ఈడ్చినా, పీజీలు పిహెచ్డీలు చేసిన నిరుద్యోగులను అందరినీ రోడ్ల మీద కూసబెట్టిన నేను చాలా గ్రేట్ అని విజయోత్సవ ప్రోగ్రాములు చేసుకుంటాడా? ఎందుకు చేసుకుంటాడు ఆయన? ఏం సాధించిండని చేసుకుంటాడు ఈ సంవత్సరంలో? ఎవరికి ఏం న్యాయం చేసిండని చేసుకుంటాడు?
అంటే ఎవరికి న్యాయం జరగలేదంటారా మీరు?
ఎవరికి న్యాయం జరగలేదు. తన్వి గారు, మీరు కూడా వెళ్ళి తిరుగుతున్నారు కదా, చూస్తున్నారు కదా ప్రతి ఒక్క ఇన్సిడెంట్ ని మీరు చూస్తున్నారు కదా, ఎంతమంది ఎంత బాధతో ఎంత ఏడుపుతో ఉన్నారు. చిన్న పిల్లల కానుంచి పెద్ద పెద్ద ముసలోళ్ళ దాకా, అంటే పుట్టిన పిల్లల నుంచి కాటికి కాలు చాపే ముసలోళ్ళ దాకా కూడా ఈ రేవంత్ రెడ్డి పాలనని దూషించడం, ఇట్లా తిట్టి పోసుకుంటున్నారు. కానీ ఎవరన్నా మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారా? ఆయన సేమ్ కేవలం ఆయన కుటుంబము, ఆయన బతకడానికి దీని ఒక రియల్ ఎస్టేట్ దందాగా చేసుకుంటుండో మళ్ళీ ఏం చేసుకుంటుండో తెలియదు. గ్రూప్ 1 పోస్టులు అన్ని అమ్ముకున్నాడు, మాకైతే క్లారిటీ వచ్చేసి నమ్ముకున్నాడు. ఎందుకంటే గతంలో ఒక్క తప్పు ఉన్నందుకు, 2-3 తప్పులు ఉన్నందుకు ఎగ్జామ్స్ ని క్యాన్సిల్ చేపించిన ఘనత కదా ఆయన, గ్రేట్ కదా. మళ్ళీ అట్లాంటప్పుడు ఇన్ని అవకతవకలు పెట్టుకొని గ్రూప్ 1 రాష్ట్రంలోనే అత్యంత పెద్ద క్యాడర్ అయినటువంటి పోస్టులకి ఎగ్జామ్స్ ఎట్లా నిర్వహిస్తావు నువ్వు ఇన్ని అవకతవకలతోని? అంటే ఇందులో నువ్వు పోస్టులు అమ్ముకున్నావు కాబట్టి నువ్వు నిర్వహిస్తున్నావు. ఒకవేళ నువ్వు పోస్టులు అమ్ముకోకుండా ట్రాన్స్పరెన్సీతో ఎగ్జామ్ పెట్టేటోడివి అయితే ఇన్ని అవకతవకలతోని ఎందుకు పెడతావు? మళ్ళీ జియో 29 తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకి చెందిన వాళ్ళ బతుకుల్ని కాలరాస్తున్నాడు. ఆయన అగ్రకుల అహంకారానికి నిదర్శనమే ఈ జియో 29 అనేది.
ఎవడి ప్రయోజనాల కోసం తెచ్చిండు ఈ జియో 29? ఎవడి కోసం తెచ్చిండు ఈ జియో 29? ఎవరికి లాభం చెందుతుందని తెచ్చిండు? బడుగు బలహీన వర్గాలకి బతుకు లేకుండా చేయాలనేదే ఆయనకి ధ్యేయంగా పెట్టుకున్నాడు. ఈరోజు ఎక్కడ చూసినా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళే వాపోతున్నారు, వాళ్ళ బాధలు రోడ్ల మీదకి వస్తున్నారు. కానీ ఎవరైనా రేవంత్ రెడ్డి వర్గం వాళ్ళు ఎవరైనా వస్తుర్రా?
సో ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డికి? ఒక నిరుద్యోగుడిగా?
ఈయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఈయన ఇట్లనే వాళ్ళకు పరిపాలన కొనసాగిస్తే చరిత్రలో చరిత్రహీనుడై కాలగర్భంలో కలిసిపోక తప్పదు. రేవంత్ రెడ్డి, ఇకనైనా నీ మొండి వైఖరి మానుకో, ఇకనైనా మేల్కొని నిరుద్యోగ సమస్యలు ఏందో చూడు, ఆ జాబ్ ఇష్యూస్ ఏందో కూడా చూడాలా, కేసెస్ అన్ని సాల్వ్ చేసినాకనే గ్రూప్ 1 మెయిన్స్ రిజల్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు రిజల్ట్ ఎట్లయినా ఇప్పుడు నోటిఫికేషన్ పోతది, రూల్ ఆఫ్ రిజర్వేషన్ వయోలేట్ చేసిండు, 14 క్వశ్చన్స్ తప్పు ఉన్నాయి, ఇన్ని అవకతవకలతోని మాకు న్యాయం చేస్తుందని మన రాష్ట్ర హైకోర్టు మీద మాకు చాలా నమ్మకం ఉంది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా అది మాకు న్యాయంగానే తీర్పు వస్తుందని అనుకుంటున్నాం. ప్రతి చోట ఈయన చేసే దౌర్జన్యాలు, అన్యాయాలు అన్ని మాకు అందరికీ కనిపిస్తూనే ఉన్నాయి. సో ఈ రేవంత్ రెడ్డికి మేము ఎట్లా బుద్ధి చెప్పాలో వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో బుద్ధి చెప్తాం ఖచ్చితంగా. బయటికి రాకుండా ఆపగలుగుతాడేమో కానీ మా లోపల ఉన్న వేదనని, మా లోపల ఉన్న కోపాన్ని మాత్రం ఆయన ఆపలేడు. ఇట్లా ఎన్నిసార్లు ఎన్ని సమస్యలు కొనసాగిస్తాడో చూద్దాం.
ఓకే.
అదే చెప్తున్నా, ఆయన నియంత బుద్ధి మానుకోవాలి, రాజరిక పోకడాలకు పోవద్దు. రేవంత్ రెడ్డి రాజు కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలేం బానిసలు కాదు.
ఓకే.
ఇది ప్రజాస్వామ్యం ఉన్న దేశం అయ్యా రేవంత్ రెడ్డి. నీకు తెలియకపోతే నీ చుట్టుముట్టున్న మంత్రులు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకో. ఒక్క మంత్రి కూడా స్పందించడు. ఎందుకు స్పందించడు మంత్రులు? ఎందుకంటే ఈయన మంత్రులకు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఇస్తలేడు ఆడ.
ఓకే.
ఈయననే మొత్తం మాట్లాడుతున్నాడు, ఈయన నియంత పోకడాలకు పోతున్నా. అదే అంటున్నా కదా, ఇక్కడ మొత్తం డెమోక్రసీ లేదు, అటోక్రటిక్ రూల్ ఉంది, ఇందిరమ్మ రాజ్యం ఉంది. ఇందిరమ్మ రాజ్యం అంటే అది ఎమర్జెన్సీ రాజ్యం ఉంది ఈడ. అర్థమవుతుందా? ఇక ఈ రేవంత్ రెడ్డి పని అయిపోయింది, ఇంకా ఈయన రాజకీయానికి సమాప్తం చెప్పుకుంటున్నాడు. ఆయన చేసే పనుల వల్లనే రాజకీయ జీవితం పోతుంది. ఇక ఇదే లాస్ట్, ఇంకా మళ్ళీ దేంట్లో కూడా ఆయన ముందుకు రాడు. ఎందుకంటే మా నిరుద్యోగుల ఉసురు ముట్టి ఆయన ఖచ్చితంగా ఇవన్నీ ఫేస్ చేయక తప్పదు.
Okay, thank you Jhansi.